వాళ్ళందరూ కూడా నమస్కారం. మరి మొన్న బుడ్డుగు రాధా గారు ప్రెస్ మీట్లోని పెద్దలు మార్గాని భరతరామ్ గారు ఎక్స్ఎంపీ గారిని మరి పారాషూట్ ఎంపీ అని మాట్లాడారు ఆయన. మరి పారాషూట్ ఎంపీ అని మాట్లాడితే మరి మీ ఎమ్మెల్యే గారిని మేము ఏం మాట్లాడమంటారు చెప్పండి? అంటే మీరు పేర్లు పెడుతున్నారు మా వాళ్ళకి, మరి మేము పేర్లు పెట్టినందుకు వచ్చిందా? మరి మీ ఎమ్మెల్యే గారిని ఏమనమంటారు? తాడు బొంగరు లేని ఎమ్మెల్యే అనాలా, లేకపోతే సుడిగాలి ఎమ్మెల్యే అనాలా? ఏమనాలి చెప్పండి, మీరే చెప్పండి. మీరు ఈ మాటకి ఎంతెంత వస్తే ఎంత మాట్లాడుతున్నారో మీరే తెలుస్తలేదు. మీరు భూమి పుట్టినప్పుడు పుట్టారు, మీకు అప్పటి నుంచి భూమి పుట్టిన కాడి నుంచి ఇప్పుడు కూడా మీకు పదవి అనేది కానీ టీడీపీలో ఒకటి అనేది ఏమీ లేదు మీకు. మీరు ఫస్ట్ కాడి నుంచి కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి మరి మీరందరూ కూడా చేసింది ఏం చేశారు చెప్పండి? నాకు కార్పొరేటర్ కావాలని కౌన్సిలర్ కావాలని ఎన్నోసార్లు మీరు ట్రై చేశారు, మీకు ఎవరైనా ఇచ్చారా? మీకు దయించి ఈ రోజు ఏదో మాట్లాడేసి భర్త భరతరామ గారి మీద ఏదో బురద జల్లేస్తే నాకేవో పోస్టులు వచ్చేస్తారు, అదే రేపు పొద్దున్న కార్పొరేట్ ఎలక్షన్ నా టికెట్ ఇచ్చేస్తారు కలది. దయించి మీరు అలాంటే మానుకోండి మీరు మాటలు. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను మీకు, ఏదైనా సరే భరతరామ గారు పారాషూట్ మీద వెళ్ళొచ్చి మరి ఈ రోజు రాజమహేంద్రవరాన్ని ఒక సుందర భవనం కింద చేశాడు ఆయన. అదే పారాషూట్ మీద వెళ్ళొచ్చి ఈ రోజు వారంపూడి బ్రిడ్జి కట్టాడు. అదే పారాషూట్ మీద వెళ్ళొచ్చి ఈ రోజు పార్కులు కానీ డ్రైనేజీలు కానీ ఈ రోజు రోడ్లు డ్రైవర్స్ కానీ వేశారు. అదే పారాషూట్ మీద వెళ్ళి ఈ రోజు తొంభై రెండు సీసీ రోడ్లు వేసిన ఘనత మగాడు ఎవరు అంటే మార్గాని భరతరామ్ గారు. అది మర్చిపోకుండా మీ ఇష్టాసరంగా మాట్లాడుతున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది మానుకోవాలి మీకు. ఎందుకంటే మీకు మా మార్గాని భరతరామ్ గారు ఆయన చిటికిన గారు గోరు కూడా మీరు పనిచేయరు. మీరు ఆయన మీరు పారాషూట్ గాలి అని పెడుతున్నారు, మీరు ఆయన చిటికిన గోరు కూడా పనిచేయరు. మీరు దయించి కొన్ని మీరు మానుకోకపోతే పద్ధతిగా ఉండదు మీకు అంతానే. ఏం చేశారు మా భరతరామ్ గారు? ఈ రోజు రాజమహేంద్రవరం అభివృద్ధి చేశారన్న సార్ ఆయన పారాషూట్ మీద పారాషూట్ అని పేరెట్టారు. ఈ రోజు రాజమహేంద్రవరంలోని బ్రిడ్జిలు వేసి చేసిందన్న ఆయన పేరెట్టారు మీరు గాలి ఎంపీ అనేసి. దయించి మీరు మాటలు మానుకోండి. సూపర్ బజార్ గురించి ఏదో చెప్తున్నారు, గౌతమ్ సూపర్ బజార్ గురించి. ఏంటంటే సూపర్ బజార్ గురించి గౌతమ్ గురించి చెప్తున్నారు రాధా గారు. మీకు ఏం చెప్తున్నారు? అవినీతి జరిగిందా? మీ గతంలో చెప్పాం మేము, ఐదు కోట్లు మాజీ ఎంపీ గారు అవినీతి జరిగిందని చెప్పారు. ఆ రోజు చెప్పాం, ఈ రోజు కూడా ఛాలెంజ్ కాదు చెప్తున్నాం. మీరు నిరూపించండి, మీరు నిరూపించి మాట్లాడండి. అక్కడ ఉన్న స్థలం రెండు వందల యాభై రెండు వందల గజాల స్థలం అది. ఆ స్థలం వాల్యూ వచ్చి రెండు కోట్లు వాల్యూ చేయదు. ఐదు కోట్లు ఇచ్చారా అంటే ఐదు కోట్లు ఎలా ఇచ్చారు? మీ నాన్నగారి సొమ్ము ఏమైనా తీసుకొచ్చి ఒక కోటి రూపాయలు ఇచ్చారా? ఇంకో కోటి రూపాయలు ఏమో ఆయన ఇచ్చారా? చెప్పండి. ఇవన్నీ కలిపి ఐదు కోట్లు ఆయనకి ఇచ్చారా? ఏం మాట్లాడుతున్నారంటే రాధా గారు, కొద్ది మాట్లాడినప్పుడు ఒక పద్ధతి పాడనేది ఉందా? జనాలందరూ చూస్తారు, ప్రజలందరూ కూడా చీ అన్నారు ఇప్పటికే మిమ్మల్ని. ఎందుకంటే మూడు పార్టీలు కలిశారు, మూడు పార్టీలు కలిసి ఒకరి మీద ఫైట్కి వెళ్ళారు. ఏమైంది?
ఏమైంది చెప్పండి సార్. మేము ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ మేము వచ్చాం, ఫార్టీ వన్ పర్సెంట్ మీరు వచ్చారు. మీకు మాకు ఏం తేడా ఉంది చెప్పండి ఒకసారి. మీరు ముగ్గురు వచ్చారు, మేము సింగిల్ గానే సింహం సింగిల్ గానే వచ్చినట్టు వచ్చింది. దయించి మీరు మాట్లాడటం మటుకు తగ్గించుకోండి రాధా గారు. మీకు ఏమో పైన కప్పు ఏం బెటర్, మెడల్ ఏం బెటర్ మీకు, అది ఆలోచించుకోండి. ఎందుకంటే జనాలందరూ చూస్తున్నారు, మీ కమ్యూనిటీ జనాలే పెడుతున్నారు, ఏంటి అలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి. అది అనిపించుకోకండి దయించి. ఎందుకంటే పద్ధతి ఒక గౌరవం అనేది ఉండాలి దేనికైనా. రాజకీయంగా అన్నప్పుడు ఎవరు తెచ్చండి రాజకీయం మీద చెప్పండి, రాజకీయంగా ఏం చేశారు చెయ్యండి, అంతేగాని వ్యక్తిగతాలు నువ్వు పారాషూట్ మీద వెళ్తున్నావు, నువ్వేమో హైదరాబాద్ వెళ్తున్నావు అని అంటే మరి మీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడు? మరి మీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడు? మీ ఎమ్మెల్యే. తప్పు అది. మాట్లాడడం నీతిగా నిజాయితీగా మాట్లాడి నేర్చుకోండి. మళ్ళీ ఛాలెంజ్ చేస్తాము. గౌతమి సూపర్ బజార్ మీద మీరు కంపల్సరిగా అవినీతి జరిగింది, ఎంపీ గారు తీసుకున్నారని మీరు రుజువు చేసి మీరు రెడ్ హ్యాండ్ గా చెయ్యండి. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మేము లేని పక్షంలోని మీరు మీరు నిజంగా ఇది ఇలా తప్పు చేశారని ఆయన కానీ చెప్తే మేమందరూ కూడా పార్టీకి రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నాం మేము. లేకపోతే మీ ఎమ్మెల్యే మీరు పార్టీ రిజైన్ చేయగలరని మేము అడుగుతున్నాం. మీ ఎమ్మెల్యే మీ పార్టీని మీరు రిజైన్ చేయగలరని మేము సూటుగా ప్రశ్న అడుగుతున్నాం మిమ్మల్ని రాధా గారు. మీరు మీరు దయించి ఇష్టాసారంగా మాట్లాడితే బాగోదు. మరి ఇప్పటి వరకు మేము గౌరవం ఇచ్చామో గౌరవం నిలబెట్టుకోమని చెప్తున్నాము. మరి ఏమో మరి మీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీ బాధ, ఆ బాధ తీర్చుకోవాలంటే మీరు గెలుక్కోకండి, మమ్మల్ని మమ్మల్ని గెలికి మా మీద బురద జల్లకండి. జల్లారనుకో మీరు బురద జల్లుతారు, మేము ఏం జల్లాలో అదే జల్లేస్తాం. అది జాగ్రత్తగా ఉండండి. మరీ మరీ చెప్తున్నా రాధా గారు మీకు. అలాగే మరి నిన్న మన ఎమ్మెల్సీ ఎలక్షన్లోని ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు వైన్ షాపులన్నీ కూడా బంద్ చేశారని చెప్పారు. వైన్ షాపులన్నీ బంద్ చేస్తే పన్నెండు మంది నావతోటి ఇలాగా ఏడో స్తంభం బ్రిడ్జి గారు లంక కాడికి వెళ్ళినప్పుడు ఆ బాధాకరం జరిగింది, చనిపోయారనేసి. మరి ఆ రోజు ఏం జరిగింది అనుకున్నారు? మరి మీరు చెప్పేదేమో నావ కన్నం పడ్డది, మందు తాగారు, అవి తాగారని చెప్తున్నారు. మందు కూడా కొవ్వూరులోంచి తెచ్చుకొని మందు తాగారని చెప్తున్నారు మీరు. అది ఎంతవరకు కరెక్ట్ అండి అని మేము అడుగుతున్నాము. ఒకటేనండి, ఆ రోజు ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ లోని వాదిరెడ్డి వాసు గారు బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ అన్ని అరిగట్టారన్నారు. ఎక్కడ మందు కూడా దొరకకుండా రోజంతా కూడా మేము కట్టడిగా ఉన్నామన్నాము. మంచినీళ్ళు దొరకలేదంటే అది విధాయకం, మందు దొరకడం ఏర్లు పారే దొరుకుతుంది మీకు. అర్ధరాత్రి మీరు ఒంటి గంట చుట్టూ వైన్ షాప్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా తలుపు కొడితే చాలా కింద నుంచి బాటిల్ వస్తుంది మీకు. ముందు మీరు అది చూడండి ముందు, ఎందుకంటే బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఓపెన్ చేస్తారు. ప్రతి వాటికి ప్రతి వీధి వీధికి బెల్ట్ షాపులు ఉన్నాయి మీకు. ముందు నిజంగా ప్రజలు కూడా మరి ఎలాగే మీకు ఓటేసి మరి చేశారో కానీ మీ వల్ల చాలా మంది ప్రజలు ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా మంది భర్తలు నిజంగా ఇంటికి కుటుంబానికి పోషకాహారానికి ఇవ్వకుండా బ్రాందీ షాపుల దగ్గర ఉండి తాగేసి పిల్లలకు కూడా తిండి పెట్టలేని పరిస్థితి వస్తుంది అంటాను మీరు చేసే పని. దయించి అది మానుకోండి, అది మానుకొని మాకు చెప్పండి మాకు. తర్వాత పన్నెండు మంది చనిపోయారన్నారు. ఆ పన్నెండు మంది కూడా ఏడో స్తంభానికి గుద్దుకొని అందులో చనిపోయారు. సారీ, పన్నెండు మంది అన్నారు, పన్నెండు మంది అన్నారు. పన్నెండు మందిలోనే తొమ్మిది మంది ఏదో ఏది ఇది పైకి వచ్చారన్నారు, ఇద్దరు చనిపోయారు. ఆ ఇద్దరు చనిపోయినప్పుడు కూడా స్తంభం కాడ మరి పడవ వెళ్ళి నా వెళ్ళి ఏడో స్తంభాన్ని గుద్దుకున్న తర్వాతే వాళ్ళు పడిపోయారు. అది కూడా మందు కూడా ఎక్కడి నుంచి వచ్చారో రాజమండ్రి నుంచి వెళ్ళింది మందు ఇది. అంతేగాని కొవ్వూరు నుంచి మందు ఎవరు తీసుకురాలేదు. దయించి మీరు ఏదైనా మాట్లాడినప్పుడు ఆలోచించి మాట్లాడండి దయించి.
మన ప్రెస్ మీట్ పెట్టినటువంటి కాశీ నవీన్ కుమార్ గారు కొన్ని అబద్ధపు ప్రకటన చేశారు. దాని గురించి నేను వివరంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే, పేపర్ మిల్లో ఏదైతే పరంపర స్కీమ్కి సంబంధించి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించి అవినీతి జరిగింది, మాజీ ఎంపీ భరతరామ్ గారు అవినీతి చేశారు అని చెప్పేసి భరతరామ్ గారి మీద బురద చల్లే ప్రయత్నం చేశారు. బాగా కాసినటువంటి బాగా పళ్ళు కాసినటువంటి చెట్టుకే రాజు దెబ్బలు అన్నట్టుగా రాజమండ్రిని అంత అభివృద్ధి చేసినటువంటి భరతరామ్ గారి మీదే పదే పదే బురద చల్లుతున్నారు. దయచేసి ఇది మానుకోండి. కాశీ నవీన్ కుమార్ గారు మీకు తెలుగుదేశం పార్టీలో మంచి నిబద్ధత కలిగిన నాయకుడు అని చెప్పేసి మంచి పేరుంది. మీరు ఎలాంటి అబద్ధపు మాటలు మాట్లాడి మీ పరువుని మీరు తీసుకోవద్దని చెప్పేసి మీకు చెప్తున్నాను. అక్కడ జరిగిన విషయం ఏంటి? అధికారం పేపర్ మిల్ అధికారంలో ఉన్నటువంటి యూనియన్ లీడర్ ఎవరు? ప్రవీణ్ చౌదరి. ఈ ప్రవీణ్ చౌదరి అన్న ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగానే ఈ పరంపర ఉద్యోగాలు అనేవి తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి విధేయుడు అయినటువంటి ఈ ప్రవీణ్ చౌదరి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిరెడ్డి భవానీ గారు, ఆదిరెడ్డి భవానీ గారికి విషయాలని తెలుసు. ఆదిరెడ్డి భవానీ గారిని నాలుగు గోడల మధ్యలో బంధించి ఆదిరెడ్డి వాసు గారే పెత్తనం చలాయించడం జరిగింది. ఆదిరెడ్డి వాసు గారే తెలుసు అసలు ఏం జరిగింది అన్నది. కేవలం ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ఎలక్షన్ ఉందనగా ప్రవీణ్ చౌదరి గారు ఆదిరెడ్డి వాసు గారి మీద ఉన్నటువంటి ఆయన ఏ విధంగా టార్చర్ చేశారో ఆ టార్చర్ భరించలేక ప్రవీణ్ చౌదరి గారు మా వైఎస్ఆర్ congress పార్టీలో వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క వైఎస్ఆర్ congress పార్టీలో జాయిన్ అయ్యారన్న కారణం ద్వారానే ఈ ప్రవీణ్ చౌదరి గారి మీద కక్ష సాధింపుల చర్యలు చేయడం, ఆయన మీద బురద చల్లడం, మా ఎంపీ గారి మీద బురద చల్లడం జరుగుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ పరంపర కార్మికులు ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటున్నారో వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయొద్దని చెప్తున్నాను నేను. వాళ్ళ పొలం పిల్లలు అందరూ కూడా, వాళ్ళ భార్య బిడ్డలు అందరూ కూడా పాపం మా ఆయనకి ఉద్యోగం వచ్చిందని చెప్పేసి చాలా సంతోషంతో వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళని దయచేసి వాళ్ళని రోడ్డు మీదకి లాగొద్దని చెప్పేసి వాళ్ళ ఉద్యోగతకి ఉద్యోగాలకి భద్రత కలపాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన బుడ్డిగ రాధా గారు ఆయన అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారంట పదకొండు సీట్లు విమానంతో బెంగళూరు వెళ్తున్నారంట. మనక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళు పరామర్శించడానికి వచ్చి శవరాజకీయాలు చేస్తారని అంటారు. ఏమన్నా బుడ్డిగా రాధా గారు, మీరు నోరా తాటి మట్టం మీది ఏం మాట్లాడుతున్నారు మీరు? కరోనా టైంలో రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకు తెగించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ ధైర్యం ధైర్యం చెప్తూ వైద్య సభ్య వైద్య సభ్యుల సదుపాయంలో మన ఇండియాలోనే ప్రథమైనటువంటి ముఖ్యమంత్రిగా పేరు సంపాదించారు. ఎంతో మంది ప్రాణాలు రక్షించారు. మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? హైదరాబాద్లో నాలుగు గోడల మధ్యలో హైదరాబాద్లో దాక్కున్నాడు. కరోనా టైంలో ఎప్పుడు కూడా జనాల మధ్యకి ఎప్పుడు రాలేదు. ఏ మీ దగ్గర కూడా అప్పుడు ఉన్నది కదా, ఇరవై మూడు సీట్లు విమానం మీ దగ్గర కూడా ఉంది కదా. ఆ ఇరవై మూడు సీట్ల విమానం వేసుకొచ్చి కరోనా టైంలో ప్రజల్ని ఆదుకోవచ్చు కదా, ఎందుకు రాకున్నారు ఎందుకు రాకున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా మీరు కూటమి ప్రభుత్వం janasena తో పొత్తు పెట్టుకున్నారు, bjpతో పొత్తు పెట్టుకున్నారు, వీళ్ళందరూ వల్ల మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి మీరు ప్రెస్ మీట్లు చెప్తున్నారు, ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఏ janasena వాళ్ళు కట్ చేశారు అప్పుడే? janasena పార్టీ వాళ్ళు అప్పుడే కట్ చేశారా? bjp నాయకులు అప్పుడే కట్ చేశారా మీరు? అంటే అధికారం వచ్చేసింది కదా, ఇంకెళ్తే అవసరం లేదు, అందుకని నన్ను కట్ చేశారు అన్నమాట. సిగ్గు తెచ్చుకోండి దేనికైనా సరే. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈయన ఎవరైతే బుడ్డిగా రాధా గారు ఉన్నారో ఈ మధ్యకాలంలో చిలక జ్యోతిష్యం వాళ్ళు వేసుకున్నట్టున్నారు. ఆయన అంటున్నారు, ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరిని అరెస్ట్ చేయలేదు, నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి పేర్లతో మహా చెప్తున్నాడు ఈయన. మరి చిలక జ్యోతిష్యం ఎక్కడ నేర్చుకున్నారో తెలియదు కానీ నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేయబోతున్నారో కూడా చెప్తున్నాడు ఈయన. ఏమంటే సూపర్ సిక్స్ పథకాలు అమలు పరచడంలో మీరు ఫెయిల్యూర్ అన్న విషయం మీరు ఒప్పుకోండి. సూపర్ సిక్స్ కొట్టడం కాదు కదా, ఈ ఆరు నెలల్లో డక్అవుట్ అయిపోయారు మీరు. సిగ్గు తెచ్చుకోండి దయచేసి. మీకు ఒకటే చెప్తున్నాను, భరతరామ గారు రాజమండ్రి అంత అభివృద్ధి చేశారు. దయచేసి భరతరామ గారి మీద ఎటువంటి బురద చెల్లినా సరే మా రియాక్షన్ ఇదే విధంగా ఉంటది. ఖబర్దార్.
మరి ఈరోజు చిన్న విషయం, మరి ఎన్టీ